అది హాస్పిటల్ పనికి వస్తుంది.
ఇక్కడ కోకాపేట్ గర్ బిల్డింగ్ పక్క పొంటి చూడండి, ఓ మంచి బిట్టు కోకాపేటలో ఈ గర్ బిల్డింగ్ అపార్ట్మెంట్స్. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ పక్కనే
మూడు ఎకరాలండి.
చూడండి, ఇది మంచి బిట్టు. మూడు ఎకరాల నాలుగు గుంటలు ఈ ల్యాండ్ వచ్చి. చూడండి, మంచి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
Hi friends,
ఇది చూడండి,
ఇది బిల్డింగే.
మంచి ఏరియా. ఇగో ఇది వచ్చి హెచ్ఎండిఏ వాళ్ళది outer road, Kokapet outer ring road. ఇది టోల్ గేట్, అది హెచ్ఎండిఏ వాళ్ళ toll gate, outer ring road. దీని పక్కనే సర్వీస్ రోడ్ పక్కకు ఆనుకొని బిట్టు ఉన్నది. ఈ గర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళది Commercial bit.
Commercial bit.
చాలా అంటే చాలా బాగుంది. రేకులు మొత్తం కంప్లీట్గా ఈ రేకులు ఎక్కడెక్కడ నుంచి వేసారో అక్కడ నుంచి పెద్ద అపార్ట్మెంట్ పక్క నుంచి ఆ రేకులు ఉన్నది చూడండి.
Infra.
గర్ ఎంప్రా.
Right చాలు.